నువ్వు స్టార్ట్ చేయి.
Yeah, this is the second episode with Ashok basically. ఈ ఎపిసోడ్లో మేమిద్దరు మాస్టర్స్ చేసినాం. ఆల్మోస్ట్ లైక్ ఇద్దరు లైఫ్ ప్యారలల్గా వెళ్ళింది జేఎన్టీ తర్వాత.
Yes.
So we just want share like what we learn from masters. First నేను షేర్ నేను చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నా లైఫ్ చాలా చేంజ్ అయింది మాస్టర్స్తో. Because C bachelors అనేది నేను డే స్కాలరు అండ్ ఆల్సో ఇది జస్ట్ ఏదో ఫ్లో లాగా వెళ్ళిపోయింది. చదువుకునేవాడిని కానీ చదువు తప్ప ఇంకేం లేదు, అది ప్రాబ్లం. సో చాలా ప్లెయిన్గా అయిపోయింది బ్యాచిలర్స్. మాస్టర్స్ అంటే నేను చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళిన తర్వాత it's like నాకైతే కంప్లీట్ చేంజ్ ఓవర్ అనిపించింది. ఎందుకు అంటే నే- నేనైతే అందరికీ రికమెండ్ చేసేది, you should go away from home when you're you doing education, even bachelors కానీ. ఎందుకంటే I know what it's like, నువ్వు ఇంటి దగ్గర ఉంటే చాలా కంట్రోల్ అండ్ ఆల్సో నీకు ఫ్రీడమ్ అని కాదు కానీ it's like నీకు చాలా ప్యాంపర్ చేస్తారు. నీకు నీకు చాలా నీ నీ విషయ ఇప్పుడు నీ విషయాలు నీ కంట్రోల్లోంచి తీసుకుంటారు పేరెంట్స్. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నీ హెల్త్ కానీ లేకపోతే నీ డయట్ కానీ ఇవంతా నీ కంట్రోల్లో ఉండవు. అండ్ నువ్వు మాస్టర్స్కి వెళ్ళిన తర్వాత అదంతా కుదరదు. లైక్ మొత్తం నీ కంట్రోల్లోనే తెచ్చుకోవాలి. ఇప్పుడు నీకు ఏమన్నా ఒక డిసీజ్ వచ్చినా కూడా it's not like వేరే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారని కాదు, నువ్వే చేసుకోవాలా. అండ్ ఆల్సో డిసీజ్ రాకుండా ఎలా డైట్ మెయింటైన్ చేయాలో తెలుసుకోవాలా, ఆ టెంపరేచర్కి ఎట్లా అలవాటు పడాలా, ఇవంతా తెలుసుకోవాలా. So this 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 made me more of an health consciousness వచ్చింది నాలో చాలా. అండ్ ఆల్సో అంతవరకు I never thought like నేను గ్రౌండ్లో ఐదు రౌండ్లు పరిగెత్తితే నేను చాలా గొప్ప అనుకునేవాడిని. And after at the end of my semester I almost ran four hundred kilometers, and on a stretch I can run for twelve rounds in like four hundred meters twelve rounds, which is like నేను అనుకోలేదు అసలు, అసలు నా లైఫ్లో అనుకోలేదు నేను ఇంత దూరం పరిగెత్తగలనని కూడా. Because based on my health con health condition కాదు కానీ అసలు బ్యా బీటెక్లో అసలు నా నా ఫిట్నెస్ ఇదంతా, ఫిట్నెస్ అంటే కూడా ఏందో కూడా తెలుసు, జిమ్ అంటే ఏందో కూడా తెలుసు. సో వెళ్ళి it's it it will change your perspective on life in the first place, like how to deal things అని కూడా.
Okay.
ఇప్పుడు నేను బ్యాచిలర్స్లో ఉన్నప్పుడు it's like నువ్వు గ్రూ ఎక్కడైనా టూర్కి వెళ్దామంటే ఆ ఎవరెవరు వస్తున్నారు, I'm that typical గా ఎవరైనా వస్తాను, ఎవరైనా డ్రాప్ అవుతున్నారా, ఓకే వాళ్ళు డ్రాప్ అయితే నేను డ్రాప్ అవుతాను, ఇట్లా చేసేవాడిని. సో మాస్టర్స్కి వెళ్ళిన తర్వాత Things కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఏమైంది, it's like నేను వెళ్తాను మీరు వస్తారని లేకపోతే లేదంటారు.
Okay.
యా,
ఓకే, సో నాది మాస్టర్స్ లైఫ్ స్టైల్ చెప్పాలి అంటే, so I got a bunch of seventeen Telugu guys. అంటే
మేము ఫోర్టీన్.
ఆ! మేము fourteen yeah!
North people ఉన్నారు, సౌత్ పీపుల్ ఉన్నారు, seventeen Telugu guys and Telugu domination ఎక్కువ ఉంటది.
ఎక్కడ ఎక్కడ పోయినా తెలుగోళ్ళ డామినేషనే. ఆ!
వెళ్ళాను. వెళ్ళినప్పటి నుంచి ఒకటే వైబ్. సో ఇది కరోనా టైంలో MTech స్టార్ట్ అయింది కాబట్టి ఫస్ట్ సెమ్ కరోనా టైంలో స్పెండ్ చేసాం, Online from house spend చేసాం.
హ్మ్. Yeah! That's my biggest regret.
అప్పుడు ఇంటరాక్షన్ ఇంకోలా ఉండేది, ఆ video calls.
Biggest regret. One one sem కాలేజ్‌లో ఉండకపోవడం అనేది. నేను కాలేజ్ అయిపోయిన తర్వాత బిగ్గెస్ట్ రిగ్రెట్‌లా ఫీల్ అవుతున్నా. Yeah!
So we got to know each other. ఏదో కొంచెం వీడియో కాల్స్ లో మాట్లాడుకోవడం, ఆ ప్రాజెక్టులు, తర్వాత డిస్కషన్లు, క్లాస్ లో డౌట్లు, ఇలా ఇలా ఏదో. అంటే నేను ఇప్పుడు తరుణ్ ఎలా చెప్పాడు, తరుణ్ ఆ బీటెక్ లో ఉన్నప్పుడు he doesn't know anything. ఇట్లా వర్కౌట్ చేయడం లేదంటే ఏం చేయకుండా జస్ట్ క్లాస్ కి రావడం, వినడం, వెళ్ళిపోవడం, వర్క్ చూసుకోవడం అన్న మైండ్ సెట్ లో ఉండేవాడు. తర్వాత he became he I mean he try to become an extrovert. కొంచెం ట్రిపుల్ వేయడం, ఫ్రెండ్స్ తో చిల్ అవ్వడం, తర్వాత గ్రౌండ్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ చేసేవాడు. సో నాది కాంట్రాస్ట్ అన్నమాట. నేను ముందు ఇవన్నీ చేసేవాడిని బీటెక్ లో. I used to do lot of stuff like this. I used to go to play in to play cricket, గ్రౌండ్కి వెళ్ళడం, జిమ్కి వెళ్ళడం. అది తరుణ్ అంత కాకపోయినా ఒక four rounds, five rounds, five rounds four hundred meters continuous గా కొట్టడం, ఆ తర్వాత వెళ్ళి జిమ్ లో కూర్చోవడం, ఆ తర్వాత డాన్స్లు వేసుకోవడం. So it was happening. But once after the experience of BTech, MTech కి కొన్ని రిస్ట్రిక్షన్స్ నాకు నేను పెట్టుకున్నాను. సో చదువుకోవాలి ఎక్కువ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చాలు ఎంజాయ్ చేసింది బీటెక్ లో, కొంచెం తగ్గిద్దాం అనే ఉద్దేశంతో I was like
నాకు ఎగ్జాక్ట్ ఆపోజిట్. exact opposite నేను. చదివింది చాలులే ఇంకా పై గ్రౌండ్ మీద పరిగెత్తు.
exact opposite. వేసింది చాలే, వేసింది చాలే, పదు చదువుకుందాం ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దాం అని చెప్పి ప్రతి క్లాసు ఫుల్ డెడికేషన్ తో కూర్చొని వినడం, నోట్స్ రాసుకోవడం, క్వశ్చన్లు అడగడం, అది వేరే లెవెల్లో ఉంటుండే.
సర్లే.
ఇంకా ఆన్లైన్ ని తీసేస్తే ఆఫ్లైన్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఓకే ఫ్రెండ్స్ ఉంటారు చుట్టూ, మనం ఒక మైండ్ సెట్ తో వెళ్తే ఆ మైండ్ సెట్ యాస్టీస్ ఉండదు, ఇన్ఫ్లుయెన్స్ ఉంటది పీర్స్ నుంచి.
హ్మ్.
ఆ so they will do some things which influence you.
హ్మ్.
కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. బట్ MTech వచ్చేసరికి you will be deciding, I mean నువ్వు నీ ఓన్ చాయిసెస్ తీసుకునే దీంట్లో ఉంటావు. సో కొన్ని గేమ్స్ నచ్చే వాళ్ళు, they used to play volleyball as a group. Seventeen people ఉన్నప్పుడు we have three teams of volleyball volleyball groups. So evening we we put a slot and we'll go and we'll play volleyball ఒక two one or two hours. Obvious గా అది డైలీ ఉంటుండే. క్లాస్లు అవ్వగానే అందరం స్నాక్స్కి వెళ్ళిపోయి స్నాక్స్ తినేసి డైరెక్ట్ వాలీబాల్ కోర్ట్కి వెళ్ళిపోయి డైలీ వాలీబాల్ ఆడుతుండే. అదొక మంచి ఎక్స్పీరియన్స్.
ఆ, పక్క క్లాస్ అమ్మాయిలు వస్తుండే, పక్క బ్రాంచ్ అమ్మాయిలు వస్తుండే, వాళ్ళని ఇంక్లూడ్ చేసుకొని వాళ్ళతో కూడా వాలీబాల్ ఆడడం మంచి మంచి కామెడీ కామెడీగా ఉంటుండే. ఇంకా దాంట్లో నార్త్ బ్యాచ్ ఉంటది, వాళ్ళకి తెలుగు రాదు, సో వాళ్ళని తెలుగులో ఆడుకోవడం.
హ్మ్.
సో ఆ ఇంకా అక్కడ జిమ్ ఉంది, అక్కడ బ్యాడ్మింటన్ బ్యాడ్మింటన్ తర్వాత గ్రౌండ్. బీటెక్ లో అంత కాదు కానీ ఆ ఒక డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ అయితే క్రియేట్ చేసుకున్నాం ఎంటెక్ లో. ఎందుకంటే మనకి హెల్త్ గురించి కొంచెం అవగాహన వచ్చే టైం అది.
హ్మ్.
ఎక్కడ పోతుంది ప్రాబ్లం, ఎక్కడ వస్తుంది ఏంటి అని చెప్పి మన గురించి మనం కేర్ తీసుకునే టైం అది. ఎందుకంటే now you are on your own. BTech లో అంటే కొంచెం పేరెంట్స్ నుంచి అది ఉంటది, కానీ ఎంటెక్ కి MTech we will be very far away from these guys and అది you are free to destroy yourself.
You are free like you you are free to destroy yourself. ఆ!
But నాకు తెలిసి ఎంటెక్ వచ్చిన వాళ్ళలో మాక్సిమం ఎవడు ఇంకా ఆ మైండ్ సెట్ ఎవడు ఉండడు. ఆడికి ఆల్రెడీ దోలు తీరిపోయి ఉంటది బీటెక్ లో. ఎంటెక్ అయితే ఊరికే ఏదో చేసేద్దాంలే అని అయితే చాలా తక్కువ మంది వస్తారు.
చాలా బాగుంది. యాహ్! It's like హ్మ్.
ప్రతి ఒక్కరు ఏదో ఒకటి కొడదామని వస్తాడు.
చిల్ అయ్యే గ్యాంగ్ దొరకడం అనేది చాలా చాలా డిఫికల్ట్ మాస్టర్స్‌లో. నే నాకి at the end of the masters అర్థమైంది.
డిఫికల్ట్.
Because నేను మిగతా బ్రాంచ్‌లో ఉండే తెలుగు వాళ్ళని గాని, లేకపోతే నార్త్ వాళ్ళని గాని, లేకపోతే వాళ్ళ మధ్యలో ఉండే పాలిటిక్స్‌ని గాని చూసినప్పుడు, లైక్ మా బ్రాంచ్‌లో ఇంత చిల్ క్యాండిడేట్స్ ఉండడం అనేది it's like saw I am lucky to be landed in that situation అనిపించింది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ it will be lot of politics ఉంటాయి.
And MTech being in a regional college, BTech లో ఒక సేమ్ లాంగ్వేజ్ మాట్లాడే పీపుల్ దగ్గర ఉండి వాళ్ళ వైపు చూసుకొని అక్కడ ఉండే కల్చర్ చూసుకొని ఇప్పుడు we come out of it and ఒక డిఫరెంట్ కల్చర్, మిక్స్డ్ కల్చర్ లో ఉండే జనాల్లోకి వెళ్తే ఆ చాలా అర్థమవుతాయి మనం ఎట్లుండే వాళ్ళం, ఏం చేసేవాళ్ళం.
You encounter lot of difference like ఆ!
And ఆ lot of differences and you can see people, one point, you can see people who are managing health, sports, studies, entertainment అన్ని కరెక్ట్ గా చేసే పీపుల్ నీకు తగులుతారు.
and also నాకు చాలా yeah! yeah! నాకు నా sports హ్మ్.
బీటెక్ లో we will be most unstable. MTech వచ్చాక కూడా what I was thinking, ఇంకా ఇవి గేమ్స్ వద్దు, ఇవి వద్దు, ఏమొద్దు, కూర్చొని చదువుకుందాం అనే మైండ్ సెట్ తోనే ఉన్నా. But after looking at them, how they are managing everything, ప్రతిదాన్ని కేర్ తీసుకోవాలి. It's not like ఒకటి వదిలేసి ఒకటి, పర్సనల్ లైఫ్ బాగుండాలి, ఆ తర్వాత ప్రొఫెషనల్ లైఫ్ బాగుండాలి, నీ ఎడ్యుకేషన్ బాగుండాలి. So I was surprised by their management skills. చూసా ఈ నార్త్ పీపుల్ వాళ్ళు హెల్త్ కి చాలా కేర్ తీసుకుంటారు.
సో, వా ఆ! Yeah! Yeah! But yeah! They they ఏ కానీ it's yeah! నేను అది అదైతే అగ్రీ చేస్తాను. లైక్ నార్త్ పీపుల్ చాలా కేర్ తీసుకుంటారు health when compared to South Indian. ఆహ్, and also like ఆహ్, one thing that I observed was like ఎందుకు తెలుగు కల్చర్ అనేది ఇంపార్టెంట్ అనేది నాకి అక్కడికెళ్ళిన తర్వాత అర్థమైంది. Because నువ్వు లోకల్ కాలేజ్‌లో ఉంటే అందరూ తెలుగులోనే మాట్లాడతారు.
ఓకే.
వాళ్ళందరూ మన వైబ్‌లోనే ఉంటారు కాబట్టి, ఏ ఇది నార్మ్ నార్మలే కదా అనిపిస్తది. But when you go outside and see encounter few people, few అని కాదు different kind of people coming from different languages, different cultures. You will understand మనం ఎందుకు ఇలాగున్నాము అనేది మన కల్చర్‌లో ఎంత రూట్ అయిందనేది నీకు అర్థమైతుంది. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారనేది వాళ్ళ కల్చర్‌లో ఎంత రూట్ అయిందనేది అర్థమైతుంది. So one of the thing that I see, it's not like generalizing అనను కానీ you can like వాళ్ళ మైండ్ సెట్ అనేది లైక్ కైండ్ ఆఫ్ వాళ్ళ రీజియన్ నుంచి ఎలా వస్తుంది.
Obvious గా.
నువ్వు you ask to any of people who interacted with North Indians, you see all the Delhi guys are very rough.
Yes.
Rough talking, rough speaking, everything.
Yeah,
You see all the Maharashtra people.
అది ఇంకోటి ఏంటంటే,
Yeah!
so when you're doing BTech, I mean mostly in regional colleges and tier three tier two అంటే ఏమవుతుంది అంటే రీజనల్ గా అక్కడ ఉండే వాళ్ళే వస్తారు. సో నీ కమ్యూనిటీ సేమ్ ఉంటది, your bringing bringing up కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటది. ఎవరో three four పీపుల్ అలా డిఫరెన్స్ ఉంటది కానీ పీపుల్ లో ఏ వేరియన్స్ ఉండదు.
Thinking థింకింగ్‌లో ఏం చేంజ్ రాదసలు. యాహ్! థింకింగ్‌లో ఏం చేంజ్ రాదు. హ్మ్.
ప్రతి ఒక్కడు ఆ ఎంసెట్ కాలేజ్ నుంచి వచ్చి ఆ ఎంసెట్ మైండ్ సెట్ పెట్టుకొని తర్వాత పెద్ద గోల్స్ నీకేం కనపడవు, ఎందుకంటే అందరూ ఒక రీజన్ నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
మేబీ వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ వేరే ఉంటే చెప్పలేం కానీ mostly you won't find much differences in regional colleges between people.
హ్మ్. హ్మ్.
But you come out of it and if you join some you know mixed states, I mean బాగా I mean different different states నుంచి గ్యాదర్ అయ్యే స్టూడెంట్స్ ఒక కాలేజ్, దాన్ని ఏమంటారంటే okay tier one tier one tier two అని చెప్పుకుంటే
సో సో ఆహ్, నీకు నీకు ఎక్స్‌పీరియన్స్ అయిందే like tell me what is your generalizing concept about different kind of people. Bengalis ఎలాగుంటారు? మలయాళీస్ ఎలాగుంటారు?
అది అది చాలా డిఫరెంట్. అంటే వాళ్ళు మనము ఇప్పుడు మన టెన్త్ క్లాస్ వరకు మనం ఎలా ఉండేవాళ్ళం, వాళ్ళ టెన్త్ క్లాస్ వరకు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు. Relationship maturity what I found in the relationship maturity కానీ, లేదంటే సెల్ఫ్ ఫైనాన్స్,
హ్మ్.
డిపెండెన్సీ, పేరెంట్స్ నుంచి డిపెండెన్సీ తగ్గించుకొని సెల్ఫ్ గా సెల్ఫ్ ఎర్నింగ్ కానీ, లేదంటే how they maintain their physical health, తర్వాత how they and also what are their food habits, ఎంత కేర్ తీసుకుంటారు వాటన్నిటి మీద.
హ్మ్. హ్మ్. అన్ని అన్ని పాజిటివ్ చెప్తావు. నెగెటివ్ చెప్పు. <chuckles> ఆ!
నెగిటివ్స్కి వస్తే నెగిటివ్స్కి వస్తే అడిక్షన్స్, నెగిటివ్స్ ఉన్నాయి నెగిటివ్స్ ఉన్నాయి అడిక్షన్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళ రిలేషన్షిప్స్ అగైన్ మెచ్యూరిటీ మెచ్యూరిటీ అనాలో దాన్ని మరి ఏమనాలో నాకు తెలియదు కానీ దారుణమైన రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి.
యాహ్!
మనమైతే రిజర్వ్డ్ గా ఉంటాము, మనం అంత ఎక్కువ గెలకం, ఎవరిని మాట్లాడం.
See, if if you go into any of the colleges, like Telugu gangs are like very chill gangs compared to any other language. మనలో అంత పాలిటిక్స్ ఉండవు. కొట్టుకోవడాలు ఉండవు. తిట్టుకోవడాలు ఉండవు.
I I agree కానీ మనోళ్ళు ఏంటంటే డైరెక్ట్ మాట్లాడరు మనోళ్ళు, కొంచెం సైలెంట్ గా ఉంటారు. మన పని మనం చూసుకొని పోయే టైప్ ఎంతసేపు.
మనోళ్ళు మన గ్రూపుల్లోకి బాగా మాట్లాడతారు అంతే. పక్కనోళ్ళతో మాట్లాడరు.
మా- వాళ్ళతో మాట్లాడరు.
మన మన ఆ!
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటంటే వచ్చి కొంచెం మాట్లాడడం వాళ్ళది కొంచెం డిఫరెంట్ ఉంటది.
హ్మ్.
ఆ, వాళ్ళ ఇది కాకపోతే కొంచెం నెగిటివ్ ఉంటది, కొంచెం పాజిటివ్ ఉంటది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే we can learn many things from them.
Yeah!
కానీ వాళ్ళు మనం చదువుని సీరియస్ గా తీసుకున్నంత వాళ్ళు తీసుకోరు.
తీసుకోరు. That that even like నువ్వు even south ఇండియాలో కూడా it's like తెలుగోళ్ళు సీరియస్‌గా తీసుకున్నంత ఎవ్వరు తీసుకోరు చదువుని.
Most of the times most of the time
It's like మొత్తం ప్రాణమంతా దాని మీద పెడతారు. ఎందుకురా బాబు అనిపిస్తది కొంతమందిని చూస్తే.
దాని మీద పెట్టేస్తారు.
And that is in some way it is a good thing.
<chuckles> వేరే వాటి గురించి అసలు ఆలోచన ఉంటుంది మన వాళ్ళకి.
But you see నాకు నాకు ఎక్క నా ఇది అడ్వాంటేజ్ అని చెప్తాను.
యా
ఎందుకంటే ఇప్పుడు నార్త్ నార్త్ అని కాదు కానీ అదర్ దాన్ తెలుగు స్టేట్ నుంచి వచ్చే people they they try to balance this education and personal life. Which in some way వాళ్ళ ఫ్యూచర్‌లో వాళ్ళకొక రియాలిటీ మీద ఒక చెక్‌ని తీసుకొనొస్తది.
yeah
వేరాస్ తెలుగు గైస్‌ని తీసుకుంటే they put everything on education and job వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత వానికి ఏం చేయాలో కూడా అర్థం కాదు. It's like blank.
Yeah
ఏమొస్తుంది డబ్బులు వస్తా అంటే డబ్బులతో ఏం చేయాలో వానికి అర్థం కాదు. మా సొసైటీ అంతా ఓకే నీకు జాబ్ వచ్చేసింది కదా ఇంకేం ఎంజాయ్ చేస్తున్నావు అంటాడు. ఏం ఎంజాయ్ చేస్తున్నాడు అంటే వానికి ఎంజాయ్ చేసేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సేమ్ అదే లైఫే ఫాలో అవుతా అంటాడు. బట్ if you
అదే మన డైవర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి డైవర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి అంటే ఆ ఒక ఇంజనీర్ కొడుకు ఉంటాడు, ఒక ఆర్మీ పర్సన్ సన్ ఉంటాడు. So army person son discipline ఎలా ఉంటది, డిఫరెంట్ ఉంటది. ఓకే, ఇంకొక ఆ, ఎవరు నార్మల్ టీచర్ సన్ ఉంటాడు, ఒక ఫార్మర్ సన్ ఉంటాడు.
హ్మ్.
From different different areas. ఎక్కడైనా ఫార్మర్ కొడుకు సేమే అని కాదు, వాడు ఎంత స్ట్రగుల్ అయ్యాడు ఆ, ఈ పొజిషన్ కి రీచ్ అవడానికి, what what is the what is his journey to come to this particular place.
యాహ్! యాహ్!
Every MTech cross చేసి అంటే మంచి గేట్ ర్యాంక్ తెచ్చుకొని ఎంటెక్ వచ్చినప్పుడు what what all he has gone through మనం అనేది తెలుసుకోవాలి. ద- అట్లా when I talked with people నాకు అర్థమైంది ఒక్కొక్కడిది ఒక్కొక్క డిఫరెంట్ ఎయిమ్. ఆ ఒక్కొక్కడు ఒకడైతే చాలా ఈజీగా వచ్చేసిన వాడు ఉంటాడు, ఒకడైతే ఫుల్ స్ట్రగుల్స్ తో వచ్చేసిన వాడు ఉంటాడు.
డిఫరెంట్ స్టోరీ ఉంటది ప్రతి ఒక్కరికి.
ఓకే, కొన్ ఒకడికి రీసోర్సెస్ ఉండవు, బట్ వాడేదో చేసేసి వచ్చేసి ఉంటాడు. సో డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ నీకు అర్థమవుతాయి లైఫ్ మీద. అప్పుడు నీ గ్రాట్యుటీ ఆటోమేటిక్గా వస్తుంది, మందే మేలు కొంచెం అని చెప్పి. కొన్ని కొన్ని ఓకే మనమే మనం ఎక్కువ కష్టపడుతున్నాం అనే ఫీలింగ్ నీకు రావచ్చు, బట్ ఆ మనకంటే బాగా కష్టపడిన వాళ్ళు ఉండొచ్చు. The way they see life will be different వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి ఆలోచించినప్పుడు.
ఆ! That right.
ఏంటంటే నీ మైండ్ సెట్ టోటల్ గా మారిపోద్ది. బీటెక్ వరకు నీకు మైండ్ సెట్ ఎంత మారినా ఇలా ఒక డైవర్సిఫైడ్ కల్చర్ లోకి వచ్చినప్పుడు నీ మైండ్ సెట్ మారిపోద్ది, more maturity వస్తుంది అని చెప్పి.
We'll know like లైక్ బీటెక్ లో ఉన్నప్పుడు most of the people origin point సేమే ఉంటది. ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ కానీ అంతా ఆల్మోస్ట్ సేమే ఉంటది. ఏం వీడు ఎక్కువ కష్టపడ్డాడు, వీడు తక్కువ కష్టపడ్డాడు అనేది ఉండదు. ఆల్మోస్ట్ సేమ్ మార్జిన్ నుంచే వస్తారు. But when you go to masters like వాని డెఫ్- కొంతమంది జాబ్ చేసి వస్తారు. లైక్ కొంతమంది ఫైవ్ ఇయర్స్ జాబ్ చేసి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది డిస్కంటిన్యూ చేసి ఐఏఎస్ ప్రిపేర్ చేస్తున్న గేట్కి వచ్చిన వాళ్ళు ఉంటారు జాబ్ కోసం అని చెప్పి.
ఎస్
వాళ్ళకి లైఫ్లో జాబ్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఉంటారు.
కానీ లైక్ ఇప్పుడు నేను నేను Ashok తీ- తీసుకున్నాం అనుకోండి, మేము just like one year prepare అయ్యి మేము వెళ్ళాము. సో మాకి మాకు డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఉంటుంది. It's like okay job వస్తుంది, బట్ చూడాలి MTech లైఫ్ అన్నట్టు.
అది
I want to ask you like okay specific గా tell me what what you think of Malayalis, because like I have listen so many stories from so many people.
ఆ ఓకే, మా branch లో అయితే లేరు వాళ్ళు.
How are they different from other people? Yeah, నువ్వు నువ్వు కలిసిన వాళ్ళు.
మా బ్రాంచ్ లో అయితే లేరు వాళ్ళు. I didn't see, I mean I didn't, అంటే నేను వాళ్ళతో ఎక్కువ మాట్లాడలేదు. నాకు పక్క బ్రాంచ్ లో ఫ్రెండ్స్ ఉన్నారు కానీ ఓకే అంత ఎక్కువ మాట్లాడింది లేదు. బట్ ఓకే, మలయాళీస్ అంటే నాకు గుర్తొచ్చేది రెండు మెయిన్. ఒకటి స్పోర్ట్స్ కుమ్ముతారు, ఫుట్బాల్ అయితే బీభత్సంగా ఆడతారు నాకు తెలిసిన మలయాళీస్ లో. ఓకే, అండ్ వేరే లెవెల్లో పార్టీస్ చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళ పార్టీయింగ్ తర్వాత వాళ్ళ క్లోజ్నెస్, వాళ్ళ వాళ్ళ కల్చర్ డిఫరెంట్ ఉంటుంది ఆ విషయంలో.
ఆ క్లోజ్నెస్ అంటే inside Malayalis group only, not with others.
Yeah yeah of course, of course inside Malayalis group.
అది అది important. Malayalis groups only.
ఇంకా ఆ, ఇంకా అంటే వాళ్ళ హ్యాబిట్స్ కూడా కొంచెం you know match I mean ఏమన్నా తెలీదు, but yeah, smoking, drinking, I have seen people, అంటే I have seen people who don't do that also. కొంతమంది జెన్యున్ పర్సన్స్ కూడా కనపడ్డారు, but most of them sports బాగా ఆడతారు. స్పోర్ట్స్ బాగా ఆడే వాళ్ళు కనపడ్డారు. ఫుట్బాల్ ఫుట్బాల్ ఎక్కువ ఆడతారు. అండ్ అంతే, నాకు పెద్ద I mean ID నేను లేను అలా గ్రూప్ లో, so అంత identify చేయలేదు.
Yeah, like but but Ashok చదువుకో Ashok బాగా చదువుకోవడానికి వెళ్ళాడు కాబట్టి సో చదువు మీద కాన్సన్ట్రేట్, మేము అవి తప్ప మిగతా కాన్సన్ట్రేట్ చేసినాము.
What about you? Maybe maybe
so so నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో like two very peculiar people that I found as from Bengalis and Malayalis.
yeah, of course Bengalis, yes.
Benga Bengalis, see, they are one of the finest, what you call, అంటే ఒక కాన్ఫిడెన్స్ కానీ ఒక Representation కానీ లైక్ ఆర్ట్ లో కానీ అంటే వాళ్ళని వా- వాళ్ళు క్యారీ చేసుకునే విధానంలో కానీ one of the finest people ఇండియాలోనే one of the finest people.
Literature. Yeah.
Because if you talk to any Bengali అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాట్లాడినప్పుడు they know how to talk. It's not like అంటే ఒక ఫార్మల్ టాక్ ఎట్లా చేయాలి, వేరే వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా మసులుకోవాలి, ఇదంతా you can learn from Bengalis.
Yes.
Even though వాళ్ళు వెనకాల చాలా పాలిటిక్స్ చేస్తున్నా కూడా they know how to communicate, diplomatic గా ఎలా మాట్లాడాలని తెలుస్తుంది. Whereas in Malayalis you you find it exact opposite.
Definitely.
It's like వాళ్ళు చేసింది వెజ్ బిర్యానీ, చెప్పేదేమో chicken biryani. So when you when you when you try to go like deep inside, like okay, ఏంది వీళ్ళు ఇంత చేస్తున్నారు కదా, ఓకే ఏంది వాళ్ళ కోర్లో ఏందని తెలిసినప్పుడు you find lot of inconsistencies in this story.
Okay. <laughs>
Like ఇప్పుడు నేను ఎందుకు ఇది అంటూ ఎందుకు ఇది స్పెసిఫిక్గా అంటున్నానంటే, నేను గౌహతి, it's like నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడు గౌహతిలో ఉన్నాను. అండ్ we went, friends అందరూ బయటకు వెళ్ళాం సినిమా చూసి, దసరా సినిమా చూసి వస్తున్నప్పుడు సంథింగ్ హ్యాపెన్, లైక్ ఏదో ఆల్టర్కేషన్ జరిగింది లోకల్ పీపుల్తో. మా ఫ్రెండ్ వాడు కొంచెం కోపం కోపంతో కొంచెం అరిచాడు. వాళ్ళందరూ వచ్చి "You people go to Kerala, you people go to Kerala" అంటారు. నేను కేరళకి కాదు ఆంధ్రాకి వెళ్ళాల్సి ఉంటుంది వాడు వినడంలా, "You should go to Kerala only" అంట. ఏం నాన్న అంత హేట్రెడ్ ఎందుకు కేరళ మీద అని అడిగితే అని లైక్ క్యాంపస్కి వచ్చిన తర్వాత ఓకే నేను అడిగే స్టార్ట్ చేసిన. It's like they they say it's like more of south people లో నేను చూసిన దాంట్లో Malayalis will talk in a very condescending way to us అన్నట్టు మాట్లాడతారు. అంటే it's like మాకు కొంచెం ఎక్కువ తెలుసు, it's like they are from culture culturally superior people అన్నట్టు మాట్లాడతారు అని నాకు ఒక ఇది వచ్చింది, లైక్ కన్సెన్సస్ వచ్చింది. I thought like yeah, like it's it's not very far from truth also.
Okay.
And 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 also like వాళ్ళకి తెలిసి ఇప్పుడు most of the north guys, like they think south has only two things, ఒకటి మలయాళీస్, ఒకటి తెలుగు వాళ్ళు అంతే. ఎందుకంటే తెలుగు సినిమాలు చూస్తారు కాబట్టి తెలుగు వాళ్ళని తెలుసు.
ఆహా.
మలయాళీస్ ఎందుకంటే ఇంకా ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కాబట్టి.
లిటరేచర్ ఓకే, లిటరసీ రేట్ కూడా ఎక్కువే కదా కేరళలో?
లిటరసీ, అదే ఆ literacy, Educated, education అనేది వాళ్ళు ఒక ప్రైడ్ లాగా తీసుకుంటారు.
Many educated people.
It's like మేము చాలా ఎడ్యుకేటెడ్, it's like మీరందరూ కాదు మేము చెప్పేది వినాలా అన్నట్టు. So that is the what I found in like general consensus ఎలా ఉంటుందని నేను అ- అదే ఎక్స్పీరియన్స్ చేశాను.
Okay.
And also one of the thing was like interacting with Marathis. They are like very confused people. You see Marathis, they don't, వాళ్ళకి నార్త్ వాళ్ళతో కలవాలా సౌత్ వాళ్ళతో కలవాలా తెలియదు.
ఆహా.
You see people from Mumbai, they are like okay, we are north people, మేము పావ్ భాజీ తింటాము, ఈ చో చోలే భటూరే తింటాము అంటారు.
<laughs> Okay.
You see people coming from Nagpur or this southern Solapur, ఇట్లాంటి ప్లేసెస్ లో వచ్చిన వాళ్ళందరూ no no we like biryani అన్నట్టు ఉంటారు.
okay.
They are like very confused people, like they are not very confident about like what they are. Telugu వాళ్ళందరూ మేము బిర్యానీ తింటాం, మీరు ఏడన్నదో అంటారు అంతే. చోలే భటూరే అంత కుదరదు మాకు, ఎవరిని అడిగినా అదే అంటారు.
ఏ యూపీ నుంచి వచ్చిన వాళ్ళు రఫ్ గా కనబడ్డారు నాకు కొంచెం.
రఫ్ కనబడతారు, but it's not like rough మాట్లాడతారు ఖచ్చితంగా. వాళ్ళ మాటలంతా రఫ్ ఉంటాయి.
రఫ్ ఉంటాయి.
Chhattisgarh, Bihar Bihar is also okay.
Bihar also.
Try, I mean, కొంచెం కాంపిటేటివ్ మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి, బీహార్ వాళ్ళకి.
And one of the thing, నేను నేను నార్త్ ఈస్ట్కి వెళ్ళాను కాబట్టి they like people have lot of misconception about North East people, but I'm saying that like it it fee it feels like we should follow North East rather than they following us.
ఆ, ఆ,
The kind of villages వాళ్ళు మెయింటైన్ చేసే విధానం కానీ, లేకపోతే వాళ్ళు స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసే విధానం కానీ, కల్చరల్ థింగ్స్ లో పార్టిసిపేట్ చేసే విధానం కానీ, it feels like North East is ahead of India actually, not like behind India.
um, Okay.
Because I have seen, నేను it's it's not నాకు సిటీస్లో వెళ్ళడం కన్నా నాకు విలేజెస్లో వెళ్ళడం ఇష్టం, because it's more of వాళ్ళ కల్చర్ ఎలాంటిది అన్నది మనకి you will find more from villages than urban things.
um,
So నేను విలేజెస్ ఈవెన్ అర్బన్ సెంటర్స్ కన్నా చాలా చాలా బాగున్నాయి. When you go to North East, they have proper structure for everything.
um,
It's not like ఒక పంచాయత్ కానీ, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ కానీ, కైండ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి ఒక విలేజ్ అన్న విధానం కానీ, you find like we should moving towards them, not they moving towards that. I find that that is very shocking for me actually. And also the the kind of gender equality they have, వాళ్ళకి ఉన్నంత లైక్ I don't think ఇండియాలో ఎక్కడ ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే it's you don't even see the difference. Like okay, అమ్మాయిలు ఇచ్చేస్తారు, అబ్బాయిలు ఇచ్చేస్తారు డిఫరెన్స్ ఉండదు. They will be doing their own thing అంతే. It's and and also they are very confident.
um,
Like నువ్వు తెలుగు అమ్మాయితో మాట్లాడి నార్త్ ఈస్ట్ అమ్మాయితో మాట్లాడితే you will feel like you are talking to foreigner, because they speak so confidently of anything. It's not like tea ఎలా ఉంది అంటే మన వాళ్ళు ఏమంటారు, "ఆ, బాగుంది టీ బాగుంది అంటారు. It feels like వీళ్ళు ఎందుకో సరిగ్గా చేయలేదు అనిపిస్తుంది టీ, ఈ షుగర్ ఇలా వేసిండొచ్చు, ఆ, ఆ, నాకు అస్సాంలో ఇది తెలుసు అది తెలుసు. They know how to start conversation.
Okay.
ఇప్పుడు ఎప్పుడు మనం మనమే అన్ని స్టంట్లు చేయాల్సిన అవసరం లేదు.
యా.
They know how to talk. So that I found it like kind of surprise.
అది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ గురించి బాగానే చెప్పావు. ఓకే, నేను ఇప్పుడు ఆలోచిస్తున్నా నేను నేను ఎవరితో ఇంటరాక్షన్ అయ్యాను అని చెప్పి. గుజరాత్ వాళ్ళు okay, Gujarat is also okay.
<laughs>
నేను I mean basically overall గా చెప్పాలంటే మనం ఎంత ఇన్స్పెక్షన్ ఏం చేయలేదు భయ్యా. మనం వెళ్ళాం, చదువుకున్నాం.
చదువుకున్నావు, వచ్చేసినావు.
I mostly concentrated on my Telugu circle, తెలుగు సర్కిలే ఎక్కువ ఉండుండే. ఎప్పుడన్నా మాట్లాడతాను కానీ I never try to analyze people that much. అంత టైం కూడా ఉండేది కాదు, మాస్టర్స్ కదా ఎనీవే. ఇప్పుడన్నా జాబ్ కొట్టాలరా మంచి జాబ్ అని చెప్పేసి ఆ భయంలోనే ఉండే half of the masters.
ఆల్సో మీ most of the guys like U P వాళ్ళు, Like there is misconce కొంచెం మిస్కన్సెప్షన్ ఉంటది తెలుగు వాళ్ళకి, లైక్ బీహార్ అన్నా కానీ యూపీ అన్నా కానీ.
ఓకే.
బట్ అది అది రాంగ్ అనను కానీ, but there are two kind of classes in those also. Like in U P, people people think that the rough గా ఉంటారు అన్నట్లు ఉంటది కానీ, but I think like you see a very progressive section in that also. Like I I talk to one girl who who is shock like we're taking dowries. యూపీలో డౌరీస్ రిలేటివ్లీ చాలా తక్కువ, చాలా నార్త్ లో అంతా చాలా తక్కువ. When compare తెలుగు స్టేట్స్ కంపేర్ చేస్తే వాళ్ళని చిన్నపిల్లలా కనబడతారు dowries case అంతే.
Obviously.
So for them
So they get even surprised when you are marrying your cousin.
cousin, yeah, they find it disgusting actually. ఈ సిస్టర్ ఇన్ లా అని చెప్పి ఎట్లా చేసుకుంటారా అని.
How can you marry person from your same family?
Own family, kin kin actually.
That's what.
That is like it's like disgusting thing for them. It's not even like bad. ఎట్లా చేసుకుంటారు మీరు సిస్టర్ ఇన్ లా అని చెప్పి అని. You only find see cousin marriage అనేది మనము కామన్ అనుకుంటాము, మన సినిమాలో చాలా కామన్ గా చూపిస్తాం కానీ, బట్ అవుట్ సైడ్ వరల్డ్ కి it's very very it's very bad, it's very disgusting actually. నువ్వు వేరే వేరే వాళ్ళు ఎక్కడని చెప్తే they
Dowries and cousin marriages, the I think their perspective.
see there are only three places where cousin marriages happen, like South ఇండియాలో ఒకటి, పాకిస్తాన్ లో ఒకటి, అండ్ సదరన్ యునైటెడ్ స్టేట్స్ లో. Like there are few states where cousin marriages. And వాళ్ళు సదరన్ యునైటెడ్ స్టేట్స్ లో they see that time backward states only. వాళ్ళని చూసినప్పుడు లైక్ వాళ్ళు జోక్స్ చేస్తారు, ఇట్లాంటివన్నీ చేస్తారు.
<laughs> ఓకే. అది ఏముంటది భయ్యా MTech అంటే?
Ashok Ashok అయితే ఏముంటది, ప్లేస్మెంట్ ఉంటది, ఎడ్యుకేషన్ ఉంటది, అంతే తప్ప.
Tell me something. ప్లేస్మెంట్ ఉంటది, ఎడ్యుకేషన్ ఉంటది, ప్లేస్మెంట్ ప్రాక్టీసెస్ ఉంటాయి.
ప్రాక్టీస్ ఉంటాయి. మా మా మాకు అవంతా మాగాని గొడవలే ఉంటాయి లిటరల్లీ.
ఇంకా సినిమాలు ఆబ్వియస్లీ వీకెండ్స్ వస్తే ఫ్రెండ్స్ తో చిల్ అవ్వడం, సినిమాలకి వెళ్ళడం.
వీకెండ్స్ సినిమా అది జస్ట్ నార్మల్ థింగ్. బట్ మా మా ప్లేస్మెంట్స్ మేము చదివిండే దానికన్నా మేము చదివిండే దానికన్నా గొడవలు పడిండేది ఎక్కువ.
ఇంకోటి క్లాస్ లో గాసిపింగ్.
అంత గొడవ వీడికి ఈ- ఈ కంపెనీ ఎందుకు రావట్లేదు ఆ కంపెనీ రావడం ఎందుకు రావట్లేదు అని అడిగి తిట్టి తిట్టించుకొని లాస్ట్కి
ఓకే. అంటే మేమైతే చాలా మేమైతే చాలా గుడ్ స్టూడెంట్స్ అబ్బా. మొత్తం మా బ్యాచ్ ముందు కానీ మా బ్యాచ్ తర్వాత కానీ ఆ, మేమే బాగా మంచి డిసిప్లైన్ స్టూడెంట్స్ అని మాకు పేరు ఉంది. మనం వెళ్ళినప్పటి నుంచి లైక్ ఓకే, మోస్ట్లీ ఆ డైరెక్షన్ లోనే ఉన్నాం. ఇంకా MTech అంటే అంటే నాకు తగిలిన వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే అందరూ బాగా భయపడి గోల్ ఓరియంటెడ్ ఉన్నారు కానీ గొడవలు పెట్టుకుందాం అని ఎవడు లేడు.
All all exact reverse.
It's like you know exact.
నే నే- నేనే ఆపండ్రా బాబు, ఏంది గొడవ, ఫస్ట్ ప్లేస్ అయితే తర్వాత గొడవ వాడిని కొడదాంలే పోయండి.
<laughs> అది.
ఆ, కానీ వన్స్ ప్లేస్ అయ్యాక ఆ, మామూలు ఎంజాయ్మెంట్ లేదు. అప్పటి వరకు క్లాసులకి వెళ్ళి ఉన్న వాళ్ళు ఓకే క్లాసులకి వెళ్ళకపోయినా ఓకే వచ్చి చదువుకోవడం, ప్రిపరేషన్ భయం కానీ లేదంటే they used to do all this stuff. Once అయిపోయిన తర్వాత మాత్రం I have seen the BTech version of these people.
హ్మ్.
ఒక్కొక్కడు బీటెక్ లో ఎలా ఉండేవాడో చూపించేశారు మొత్తం పిక్చర్ అంతా.
చిల్ చిల్ అవ్వడం.
ఇంకేముంది, ఇంకా పర్స్పెక్టివ్ ఏముంది, ఇంకా రీసెర్చ్ రీసెర్చ్ చేయాలని ఎవడు అనుకోలేదు.
హ్మ్.
కొంచెం అటు ఇటు వర్క్ ఉన్నా కూడా అంత సీరియస్ గా తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. మొత్తం ఒక్కొక్కడు మంచి గేమింగ్ ల్యాప్టాప్లు పట్టుకురావడం, ఆ గేమింగ్ ల్యాప్టాప్స్ తీసుకొచ్చి సిఎస్గో ఆడుకునే వాళ్ళం.
యాహ్! ఒకసారి ప్లేస్ అయిన తర్వాత it's like free free birds.
లైక్ పర్ డే ఒక four to five hours used to play C S G O. అందరి దగ్గర సాఫ్ట్వేర్ ఎక్కించేసుకొని రా- నాలుగైదు రూమ్ లో ల్యాండ్స్ కనెక్ట్ చేసుకొని ఒకటే ల్యాన్, ఒకటే రూమ్, ఒకటి రూమ్ లోకి ఒక నలుగురు ఐదుగురు వెళ్ళిపోయి యూస్ టు ప్లే అనమాట. తిట్టుకోవడం, కొట్టుకోవడం, అసలు ఫుల్ ఫన్ ఉంటుండే.
ఆ! For us like it నా life Ashok almost exact opposite.
CSGO ఆడి మళ్ళీ వెళ్ళి వాలీబాల్ ఆడి.
మేము అసలు రూమ్‌లో కూర్చోయిండేదే లేదు. ఏసుకునేది అందరిని లా- అన్ని అందరి రూమ్‌లు పోయి డోర్లు కొట్టేది, లాక్కునేది, బయటకి పోయేది, తిరిగేది అంతే. క్యాంపస్‌లో తిరిగేది లేకపోతే
అదే అది కూడా చేసావు. అది అది ఉంది కానీ బట్ నువ్వైతే ట్రిప్కి వెళ్ళావు మంచిగా, అటు అటు సైడ్ ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేసావు.
హ్మ్.
మేము అంతేం చేయలేదు. What we did was one Goa trip అంతే. కాలేజ్ లో కూడా తిరుగుతుంటాం, కాలేజ్ లో తిరగడం, కాలేజ్ చుట్టూ తిరగడం, ఇంకా గాసిప్స్ చేసుకోవడం, అది క్యాజువల్.
లిటరల్లీ
బట్
లిటరల్లీ మేము వెళ్ళిన ట్రిప్స్ అవి ట్రిప్స్ కాదు, సర్వైవల్ ట్రిప్స్, లైక్ ఎంజాయ్‌మెంట్ చేసే ట్రిప్స్ కాదు.
ఓకే
బతికొస్తే చాలురా బాబు అన్నట్టున్నాం ట్రిప్స్‌కి వెళ్ళిన తర్వాత. ఈ ఈ ఎదవల్ని పట్టుకొని పోయినాము, ఏమైద్దో ఏమో మనకి, ఇంట్లో చెప్పి రాలేదు. Yeah!
Okay.
ఆహ్, this is the ఆహ్, ఇది ఆల్‌మోస్ట్ ఎండ్ అయ్యేకొచ్చింది.
But but all those experiences all those experiences నేను లైట్ అబ్బా.
Ashok, shall we continue? Continue చేద్దామా? నేను ఇంకో లింక్ పెడతా.
ఏ, దీని గురించి దీని గురించి ఇంకేం మాట్లాడతాం?
Okay. Okay. Okay then. Then we will yeah!
What you'll say, I mean ఏం టాపిక్ ఉందంటావు?
Yeah! Okay.
ఉమ్, మంచి టాపిక్ పట్టుకొద్దాం ఈసారి.
Okay. Then we yeah! Yeah! Yeah!
ఇంకోటి ఏదన్నా.
We will end this here.
okay. అయితే అదే అంటే the thing is overall గా చెప్పాలి అంటే నాకు ఫార్టీ ఫైవ్ కా కంప్లీట్ అయ్యేది, లెవెన్ ఫార్టీ ఫైవ్ కా?
ఆ! ఇప్పుడు అయితుంది, లైక్ థర్టీ సెకండ్స్ ఉంది అంతే.
థర్టీ సెకండ్సా? It's done లే. అయితే నేను బీటెక్ లోనే ఫినిష్ చేసా ఇవన్నీ, నువ్వు MTech దాకా వెయిట్ చేసావు.
ఆ! ఎంటెక్‌లో చేసినావా?